ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు ఆ రెండు రాష్ట్రాలు అమలవుతున్న విధానాన్ని తీసుకొచ్చి
చేసినాడు, ఆయన డిగ్రీ చేసినాడు, ఆయన అంత చదివినా ఉద్యోగం రాలేదు, నువ్వెందుకు చదువుతావు, ఏదన్నా ఏదో పొలం పని చేస్తున్నావు అని చెప్పి కూడా ఇంతవరకు కూడా మాదిగలు ఇట్లా వెనుకబడిపోయినారు సార్. కొంచెము రిజర్వేషన్ ఫలాలని తగిన మాకు పంచి పెట్టగిన 2004లో అయితే ఎట్లయితే ఉద్యోగాలు వచ్చినాయో అప్పుడు చాలా మందికి మా వాళ్ళకు ఉత్సాహం వచ్చింది. నిజంగా నేను కూడా చదువుకోవాలా, నేను కూడా ఉద్యోగం సంపాదించుకోవాలా. మాదిగ గారు వచ్చినారు, అన్ని కులాలలో మార్పు వచ్చింది. కానీ ఈ రిజర్వేషన్ లేనందుకే ఈ రోజు ఎంత చదువుకునే ఉద్యోగాలు అనడం లేదు, వాళ్ళకు సంక్షేమ పథకాలు అందడం లేదు ఇంతవరకు కూడా. కాబట్టి తమరు పెద్దలు మా జిల్లాకు వచ్చినందుకు మీకు మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం సార్. కాబట్టి నిరుపేదలైన మరి ఈ దళితుల పైన, మాదిగల పైన, ఆది ఆంధ్ర, రెల్లి, మాస్టికు, చిందు ఇట్లా అన్ని కులాలు కూడా సర్టిఫికెట్లు లేకుండా చదువుకునే పిల్లలు కూడా లేకుండా ఇబ్బందులు పడుతున్నారు సార్. మేము సాంఘికంగా ఆర్థికంగా చాలా చితికిపోయినాం. ఈ రోజు లిడ్కాప్ సంస్థ ఉంది సార్, లెదరు, మా వృత్తి లెదర్ పని, మా వృత్తి లెదర్ పని సార్. చెప్పులు కుట్టుకునే బతికేటోళ్ళం మేము. ఆ చెప్పులు కుట్టుకునే బతికే ఆ చర్మకారులు కూడా ఇంతవరకు ప్రభుత్వం కూడా అమలు చేయడం లేదు. అది కూడా ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పినారు, లేకుంటే ఇంకొక సంస్థలకు, లేకుంటే ఇంకొక కులాలకు అప్పచెప్పినారు. అది లిడ్కాప్ సంస్థలు కూడా అది మాదిగలకే ఒప్పచెప్పాలా, అది మాదిగల ద్వారా డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరి తమని కోరుతున్నాం సార్. మరి నిన్న ఒకటి వచ్చింది, నిన్న చాలా మంది కూడా మరి మా వాళ్ళని మాదిగల్ని నిజంగా కూలి పని చేసుకున్న వాళ్ళని క్రిస్టియన్స్ లో ఉండాలని చెప్పేసి నిన్నగాక మొన్న ఈ రోజు సచివాలయం నేను లో వచ్చింది సార్. ఇంకా కొంతమంది మాలల్లో ఉన్నారని చెప్పేసి వచ్చింది సార్. ఈ రోజు రాష్ట్రంలో 3.75% మాదిగలు ఉన్నాము, కానీ అందరం కూడా ఈ రోజు మాలలుగా క్రిస్టియన్స్ గా వెళ్ళిపోయినాం సార్. దయచేసి దాని మీద కూడా తమరు దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా తమని పెద్దల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
కులాల
Percent of posts in public services and seats in educational institutions.
వీళ్ళు ఫోటో తీసుకుంటారు మధ్యలో ఎందుకు?
అన్న, ఇట్లా.
మా యొక్క గాథను మీరు మన్నించి 59 కులాలకు వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారంగా సమానమైనటువంటి వాటాను ఇవ్వాలని చెప్పి మనవి చేస్తూ, అదేవిధంగా మా వాటాలోకి ఎవరిని తీసుకురావద్దు, ఎవరి వాటా మాలోకి కలపద్దు, ఎవరి వాటా వాళ్ళకి ఇస్తారని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిశ్రా
కోసం గత 30 సంవత్సరాలుగా మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్న ఒక మరో స్వతంత్ర పోరాటము చివరి దశకు వచ్చిన నేపథ్యంలో మా దళిత హక్కులను తిరిగి అందరికీ సమానంగా పంచాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు రాయలసీమ వెనుకబడిన జిల్లా కర్నూలు జిల్లాకు వచ్చేసిన రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ గారికి మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ సమావేశాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసిన సాంఘిక సంక్షేమ శాఖ, పోలీస్ సంక్షేమ శాఖ మరియు రెవెన్యూ ఇతర ప్రభుత్వ శాఖల వారికి మరియు జిల్లా ఉమ్మడి జిల్లాలో సుదీర్ఘ ప్రాంతం నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన నా రక్త సంబంధికులందరికీ మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ లేకుండా ఎస్సీలలోని 59 కులాలు ఏదైతే విద్యారంగంలో పూర్తిగా వెనుకబడిపోతున్నాయి సార్. ముఖ్యంగా ఉన్నత చదువులైన ఎంబీబీఎస్, డాక్టర్ సీట్లు, ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి చదువుల్లో ఎస్సీలకు ఇచ్చిన డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలు అన్ని కులాలకు సమానంగా అందడం లేదు సార్. ఇక్కడ కేవలం ఒక ఎస్సీ మాల కులానికి మాత్రమే ఈ మూడు భాగాలు, మూడో వంతు భాగాలు అన్ని విద్యారంగంలో అందుతుంటే మిగిలిన 58 ఉపకులాలు నోరెండుకొని మాదిగ, రెల్లి, డక్కలి, దాసరి, చిందు ఇట్లా అన్ని చిన్న కులాలలో ఉన్న విద్యార్థులు ఈరోజు చితికిపోతున్నారు సార్. మాకు ఉద్యోగాలు రావాలంటే మాకు ఉన్నత చదువులు కావాలి, మాకు ఉద్యోగాలు రావాలంటే డాక్టర్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు, ఎన్నో ఇలాంటి ఉద్యోగాలు, ఉన్నత చదువులు మాకు అవకాశాలు వస్తే మేము కూడా మా పిల్లలు కూడా యూనివర్సిటీలో మేము చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు డిగ్రీలు కూడా ఆన్లైన్లో చేసి రిజర్వేషన్ల ప్రకారం మీరు రాష్ట్రంలో ఇచ్చుకుంటుంటే ఆ రిజర్వేషన్లో మా వాటా లేక ఏదైతే ఎప్పటికో ఎదిగిన మాల సామాజిక వర్గానికే డిగ్రీ సీట్లు మొదలుకొని అన్ని ఉన్నత విద్యా సీట్లు పోతుంటే మా విద్యార్థులందరూ ఉన్నత విద్య చదువుకోలేక నష్టపోతున్నారు సార్. ఇక్కడ ఉషా మెహ్రా కమిషను ఏ రిపోర్ట్ చూసుకున్నా కానీ మాకొచ్చే డాక్టర్ సీట్లు, మాకొచ్చే ఇంజనీరింగ్ సీట్ల శాతం అనేది చాలా తక్కువ ఉంది సార్. ఏదైతే ఈరోజు వర్గీకరణ జరిగితే మాదిగతో పాటుగా అన్ని కులాల విద్యార్థులు చదువుకొని మేము కూడా గౌరవంగా బతకడానికి వీలుంటుంది సార్. ఇది న్యాయమైన పోరాటం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు లక్షల్లో మాదిగ మరియు ఉపకులాలన్నీ, చిన్న కులాలన్నీ మాకు విద్యా అవకాశాలు పోతుంటే మా భవిష్యత్తు కోసం 30 సంవత్సరాలుగా చేస్తున్న పోరాటంలో మీరు ఈ రోజు వచ్చి మాకు న్యాయం చేయడానికి వచ్చారు. దయచేసి వీరందరి బాధను మీరు గమనించి ఈ జిల్లాలతో పాటుగా రాష్ట్రంలో ఉన్న అన్ని ఏదైతే చిన్న చిన్న కులాల్లో ఉన్న విద్యార్థులు మొత్తం బాగుపడాలంటే దానికి వర్గీకరణ తప్ప వేరే దిక్కు లేదని చెప్పేసి మీకు మొరపెట్టుకుంటున్నాం సార్. మా విద్యార్థుల భవిష్యత్తు మార్చడానికి వర్గీకరణ చేసి మా పిల్లల చదువులకు మీరు మంచి ఉన్నత చదువులకు అవకాశాలు కల్పించాలని చెప్పేసి మిమ్మల్ని వేడుకుంటూ ముగిస్తున్నాం సార్. జై మాదిగ.